మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. బైబిల్ని ఎలా చదవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి, కొన్ని టిప్స్ లేకపోతే టెక్నిక్స్ మీతో షేర్ చేయాలని ఆశపడుతున్నాను. ఒక సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ పరిపూర్ణత లేక నూరంతల ఫలం. ఏంటి పరిపూర్ణత లేక నూరంతల ఫలం గురించి మాట్లాడుతున్నాను. బైబిల్ ఏమంటుందంటే విత్తువాని సామెత గురించి చెప్పాడు ప్రభుల వారు. అందులో 4 రెఫరెన్స్లు ఉన్నాయి. మత్తయి సువార్త 13:23 చదువుతాను చూడండి. మత్తయి 13:23 మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరుదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగా ఫలించును రాశాడు. అలాగే మార్కు సువార్త 4:8 4:8 వచ్చిన కొన్ని మంచి నేలను పడెను, అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతలుగాను అరుదంతలుగాను నూరంతలుగాను ఫలించెను. 2. మూడోది లూకా సువార్త 8వ అధ్యాయం 8వ వచనం, మరికొన్ని మంచి నేలను పడెను, అవి మొలిచి నూరంతలుగా ఫలించునైనను. చూడండి, ఈ మాటలు పలుకుతూ వినుటకు చెవులు గలవాడు వినుగా కానీ దగ్గరగా చెప్పని రాశాడు. నాలుగో రిఫరెన్స్ యోహాను సువార్త 12వ అధ్యాయం 24 వచనం ఉంటుంది, గోధుమ గింజ భూమిలో పడి చావకుండా నెల అది ఒంటిగానే ఉండును. చూడండి ఎంత మంచి మాట. యేసుక్రీస్తు వారు అంత మరణ పునరుద్ధానం మాట్లాడుతూ మరణ పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నాడు. 12:24 యోహాను సువార్త, గోధుమ గింజ భూమిలో పడి చావకుండా నీడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించునని చెప్పి రాశాడు. గమనించండి, ఈ యొక్క 4 రిఫరెన్స్ కూడా మీకు స్క్రీన్ షాట్స్ చేసుకోవచ్చు. అక్కడ మత్తయి సువార్త 13:23, మార్కు 4వ అధ్యాయం 8వ వచనం, లూకా సువార్త 8వ అధ్యాయం 8వ వచనం, యోహాను 12:24 వచనం. ఇవన్నీ చూస్తే ఒక టెక్నిక్ నాకు నేర్పించాడు. మత్తయి 13:23 13 + 23 36 వచ్చేస్తుందండి. తనకి నెక్స్ట్ మార్కు సువార్త 4వ అధ్యాయం 8వ వచనం 4 + 8 12 వచ్చేస్తుందండి. లూకా సువార్త 8వ అధ్యాయం 8వ వచనం 8 + 8 16 వస్తుందండి. యోహాను సువార్త 12:24 12:24 12 + 24 36 వచ్చేస్తుందండి. ఈ మొత్తం కొడితే ఎందుకు ఇలా వచ్చేస్తుంది. చివరికి ఇటు అడ్డం గుండా నిలువు గుండా కరెక్ట్గా 100% వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఈసారి డిస్ప్లే చేస్తాం, తెర మీద వేస్తాను, మీరు ఈజీగా అర్థమవుతుంది. మొత్తం చూడండి, 37 + 63 = 100 వచ్చేస్తుంది. ఈ మొత్తం నిలువు కొడితే ఇక లాస్ట్ టోటల్ చేస్తే 36. మత్తయి సువార్తలు 13 + 23 36 అండి. మార్కు సువార్త 4 + 8 12 వస్తుంది. లూకా సువార్త 8 + 8 16 వస్తుంది. యోహాను సువార్త 12 + 24 36 వచ్చేస్తుంది. ఈ మొత్తం కూడా 36 + 12 + 16 + 36 = 100 వచ్చేస్తుంది. కాబట్టి 100% కరెక్ట్ అని చెప్పడానికి ఎంత దేనికంటే సాదృశ్యం ఏం కావాలో అంత డిజిటల్గా కూడా ఏ నెంబర్ తప్పించినా కానీ 100 రాదు. కాబట్టి మనకు తేడా వచ్చేస్తుంది. కాబట్టి ఆయన ఏమన్నాడు, అంకెలతో బైబిల్ కట్టబడింది. మీరు గమనించాలి, అంకెలో జీవం లేదు కానీ జీవం గల వాక్యాన్ని నేర్చుకోవడానికి అంకెలు చాలా సహకరిస్తున్నాయని చెప్పి నేను మనం చేస్తున్నాను. కాబట్టి ఇలా నేర్చుకోవటం ఈజీ. యోహాను ఏమన్నాడండి, గోధుమ గింజ భూమిలో పడి చావుకుంటే ఒంటిగా ఉంటుంది, అది చచ్చినాడు అంటే యేసు ప్రభు మరణిస్తాడు మన కోసం, మన పాపం నిమిత్తం, మన శాపం నిమిత్తం, మన అవమానం అన్ని విషయం దాని విషయం వచ్చేసి ఆయన చనిపోయి పాతి పట్టుబడి మూడో దినం తిరిగి లేస్తాడు. అందుకని అప్పుడు విస్తారంగా ఫలిస్తుంది. ఒక విత్తనం వేస్తే అది చచ్చిపోతే తప్ప కొన్ని వందల వేల విత్తనాలు వచ్చేస్తున్నాయి. కాబట్టి మంది రక్షించబడతారు అనే విషయాన్ని మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. కాబట్టి అమ్మ, యేసుక్రీస్తు యొక్క ఫలాలు రక్షణ పొందిన విశ్వాసులకు సదృశ్యంగా ఉంది. కాబట్టి ఎంత నీట్గా రాయటం 100% కరెక్ట్ అని చెప్పడానికి నాకు ఆశ్చర్యంగా ఉంది. మీరు కూడా చదవండి, ధ్యానించండి. కాబట్టి ఖచ్చితంగా 100% కరెక్ట్ అని చెప్పేసి this నమ్మలేని నిజాలు అన్నమాట. ఇంక్రెడిబుల్ 100% కరెక్ట్గా వచ్చింది. అంటే ఏ రిఫరెన్స్లో ఏది మార్చినా కానీ 100 రాదండి. కాబట్టి ఎంత గొప్ప దేవుడు ఆలోచించాడు. డిజిటల్ బైబిల్ మీకు చెప్తున్నాను, అద్భుతంగా నూరంతల ఫలం పొందుకున్న మాట. 4 సువార్తలు చెప్పి నేర్చుకోవటం ఈజీ, గుర్తుపెట్టుకోవటం ఈజీ. కాబట్టి దీన్ని మీరు నేర్చుకోండి, ఇతరులతో మీరు పంచుకోండి. దేవుడి నామానికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించుగాక. Thank you very much. God bless you.